Hi JEE friends and parents, welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటికి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ ఎంత, మరి పర్సంటైల్ ఎంత వస్తుంది మరి వస్తుంది. మరి ఆల్రెడీ మనకి పర్సంటైల్ మాత్రమే తెలుసు కానీ మనకి ర్యాంక్ అయితే తెలియదు. అందువల్ల కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఆంధ్రప్రదేశ్ మరి రావాలంటే ఎంత పర్సంటైల్ రావాలి హోమ్ స్టేట్ కోటా కింద, మరి అదేవిధంగా other state home state quota అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతారో వాళ్ళైతే హోమ్ స్టేట్ కోటా, అదర్స్ అంటే తెలంగాణ పిల్లలు ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అవ్వాలంటే మరి ఎంత పర్సంటైల్ రావాలో ఒకసారి చెక్ చేసుకుందాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు నోట్ డౌన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు మీకు పర్సంటైల్ చెప్తాను. హోమ్ స్టేట్ కోటాలో ఎంత ఉందో రావచ్చు, branch wise SC ST category OBC అలా, మరి other state category branch wise చెప్తాను. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకి ఇక్కడ బ్రాంచెస్ కనపడితే బయోటెక్నాలజీ కనపడుతుంది, మరి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది, తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, ఓఎస్ అదర్ కేటగిరీస్ కూడా, మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, ఇక్కడ మెటలర్జికల్ కూడా ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్. మొత్తం సీట్స్ వచ్చేసి మనకి ఇక్కడ టోటల్గా ఆంధ్రప్రదేశ్లో మరి మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయేమో ఆంధ్రప్రదేశ్లో 480 సీట్లు ఉన్నాయి. మరి హోమ్ స్టేట్ అదర్ స్టేట్కి ఇద్దరికి కలిపి 400, మరి హోమ్ స్టేట్ వాళ్ళకి 240 ఉండటం మాత్రమే జరిగింది. మరి హోమ్ స్టేట్ కోటాకి ఎంత, మరి ఇక్కడ ఓపెన్లో చూసినట్టయితే మొత్తం 184, ఓపెన్ ఈడబ్ల్యూఎస్లో 46, ఎస్సీకి 68, అమ్మాయిలకు కూడా కొన్ని సీట్స్ అయితే ఉన్నాయి. మరి ఇక్కడ 9 సీట్లు అయితే ఉన్నాయి, 150, 124 ఓబీసీ ఎన్సీఎల్లో ఉండటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే ఇక్కడ home state quota only AP students, AP స్టూడెంట్స్కి 240 సీట్స్ ఉన్నాయి. మరి ఓపెన్లో 91 ఉన్నాయి అన్ని బ్రాంచ్లు కలిపి, ఈడబ్ల్యూఎస్లో 21 ఉంది, ఎస్సీకి 35 సీట్లు ఉండి, ఎస్టీకి 18, ఓబీసీ ఎన్సీఎల్ ఓబీ 63 సీట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ బ్రాంచెస్ అన్నీ కలిపి మనము ఒక్కో బ్రాంచ్ వైజ్ కొన్ని అన్ని బ్రాంచ్లు చూడలేము కానీ కొన్ని మెయిన్ బ్రాంచెస్ కెమిస్ట్రీ మరి సిఎస్సి కానీ ఈసీఈ కానీ మెకానికల్ కానీ ఒకసారి చూద్దాం, మనకు ఓవరాల్గా ఐడియా వస్తుంది. ఓవరాల్గా మరి ఎంత ఉందో ఒకసారి ఐడియా వస్తుంది. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ చూస్తే మొత్తం సీట్స్ మనకి సీట్ మ్యాట్రిక్ 17 సీట్లు ఉన్నాయి. మరి ఎస్సీకి 7 ఉండి, ఈడబ్ల్యూఎస్ 3 ఉండటం జరిగింది, ఎస్టీకి 4 ఉండటం జరిగింది, అమ్మాయిలకి కూడా ఇక్కడ 9 సీట్లు ఉన్నాయి ఈ బ్రాంచ్లో. మరి ఓబీసీ ఎన్సీఎల్ 12 ఉన్నాయి, మొత్తం 45 సీట్లు ఉన్నాయి CSC branch only home state. దీనికి సంబంధించిన మరి కట్ ఆఫ్ ఎంత ఉందో మరి ఒకసారి చూద్దాం. సిఎస్సికి అయితే ఓపెన్లో చూసినట్టయితే 99.07 అమ్మ. ఇక్కడ ఓపెన్ వాళ్ళకి 99.07, మీరు నోట్ డౌన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి అదేవిధంగా EWS 99.05, home state quota కదా, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎస్సీ స్టూడెంట్స్కి 94.9 అయినా వచ్చేస్తుంది ఇక్కడ హోమ్ స్టేట్ కోటాలో. ఎస్టీ వాళ్ళకి మరి ఎస్టీ స్టూడెంట్కి 91.20 రావటం జరుగుతుంది. ఓబీసీ ఎన్సీఎల్ అయితే ఇక్కడ 98.44 వచ్చేసింది, 44 వచ్చేసింది. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి ఏ బ్రాంచ్కి హోమ్ స్టేట్ కోటాలో ఇలా వచ్చినాయి ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడ అదర్ స్టేట్ కోసం ఉందాం. అదర్ స్టేట్కి ఎందుకు సార్ అంటారు? అదర్ స్టేట్ అంటే మన తెలంగాణ బిడ్డలు ఉన్నారు కదా, టీజీ వాళ్ళు కూడా దీనికి వచ్చే మరి అవకాశం ఉంది. వాళ్ళ గురించే చెప్తున్నాను, లేకపోతే అదర్ స్టేటు మరి చెప్పాల్సిన అవసరం లేదు. మరి వీడియోలో తెలంగాణ వాళ్ళు కూడా మన వాళ్ళు కాబట్టి మరి 45 సీట్స్, మొత్తం 45 ఉన్నాయి. ఇక్కడ మరి 17 ఓపెన్లో ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 5 సీట్లు ఉన్నాయి, ఎస్సీకి 6 సీట్లు ఉన్నాయి, ఎస్టీకి 3 సీట్లు ఉన్నాయి, ఓబీసీ ఎన్సీఎల్ 11 సీట్లు ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ మరి అదర్స్ వాళ్ళకు ఓన్లీ తెలంగాణ వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఎక్కువ జాయిన్ అవుతారు, ఎందుకంటే నార్త్ నుంచి ఇక్కడ రారు కదా కొంతమంది. 98.5 ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వచ్చినట్టయితే 98.70 ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ 94 అయినా వస్తుంది. ఎస్టీ స్టూడెంట్కి 94.10 అమ్మ. ఇక్కడ 94 పాయింట్. దీన్ని ట్రాన్స్లేట్ కన్వర్షన్ చేయటం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎంత ర్యాంక్ వచ్చింది, దానికి ఎంత పర్సంటైల్ వచ్చింది, మన దగ్గర డేటా ఉంది, లుకప్ టేబుల్, ఆ టేబుల్ ప్రకారం చెప్తున్నాం. 93.4 ఇక్కడ రావటం జరిగింది. మరి ఇక్కడ ఓబీసీకి అయితే 98.34 అమ్మ. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మరి అదర్ స్టేట్ ఉంటే తెలంగాణ వాళ్ళు కంప్యూటర్ సైన్స్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక electronics and communication home state కోటాకు వద్దాం. Andhra Pradesh NIT AP electronics and communication home స్టేట్లో మనకి 45 సీట్లు ఉండి, 16 సీట్లు ఓపెన్లో ఉండి, ఈడబ్ల్యూఎస్లో 4 సీట్లు ఉండి, ఎస్సీకి 7 సీట్లు ఉండి, ఇక్కడ అమ్మాయిలకి కొన్ని చోట్ల 3, ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ 12, ఎస్టీ 3 ఉండి. దీని కట్ ఆఫ్ అయితే ఒకసారి చూద్దాం. ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మళ్ళీ కామెంట్ పెడతారు, అదేంటంటే నాకు గుర్తుండదు కదా, మీరు ఏదైనా పెడితే మళ్ళీ నేను రిఫర్ చేసుకుని మళ్ళీ మీకు అప్డేట్ చేయాలి. మీరు ఇప్పుడే తీసుకోండి. ఇక్కడ ఓపెన్లో 98.44 వచ్చిన వాళ్ళకి వస్తుంది. ఈడబ్ల్యూఎస్ అయితే 98.45. ఈసారి తగ్గే అవకాశం ఉందమ్మా. ఈడబ్ల్యూఎస్ 98కైనా రావచ్చు, వాళ్ళు కేటగిరీ తగ్గుతున్నారు కాబట్టి 97.99 కూడా రావచ్చు. ఇది ఎస్సీ స్టూడెంట్స్, ఎస్సీ మరి కంప్యూటర్ సైన్స్ ఈసీ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది హోమ్ స్టేట్లో. హోమ్ స్టేట్లో కాంపిటీషన్ ఎక్కువ, 92 పాయింట్, ఎస్టీ అయితే 92.53 వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఒక్కసారి ఆగండి. ఇక్కడ EWS 98.45, SC 92.5, sorry 92.53, ST 89, 89.46. తర్వాత ఓబీసీ ఎన్సిఎల్కి మనకి ఇది ఎస్టీ కదా, ఓబీసీ ఎన్సిఎల్కి ఎంత వస్తుందంటే 97.99 అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి 99. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మరి అదర్ స్టేట్కి వెళ్దాం. తెలంగాణ వాళ్ళకి అదర్ స్టేట్లో ఎంత వచ్చే అవకాశం ఉందో చూద్దాం. మరి అదర్ స్టేట్కి వెళ్ళేసాం, కన్వర్షన్ చేసి అదర్ స్టేట్లో మనకి 17, వీళ్ళకి కూడా 45 ఉండి 17 ఓపెన్లు, ఈడబ్ల్యూఎస్లో 4 ఉండయి, ఎస్సీకి 6 ఉండయి, మరి ఎస్టీకి 4 ఉండడం జరిగింది, ఓబీసీ ఎన్సీఎల్లో 12 ఉండి. దీనికి కట్ ఆఫ్ ఎంత అదర్ స్టేట్కి ఓపెన్లో 98 పాయింట్, ఇది కూడా 4, 98 పాయింట్, దానికి 44 ఉంది. ఇక్కడ వచ్చి ఈడబ్ల్యూఎస్లో 98.24 అమ్మ, ఇక్కడ 98.24 24 ఉంది. ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసరికి అదర్స్ 92.4, ఇక్కడ ఎస్సీకి 92, 90 అబోవ్ వస్తే వాళ్ళు సేఫ్ సైడ్ ఉంటారు. ఎస్టీకి వచ్చేసి 89.46, ST 89.46, OBC 97.9 అమ్మ, గుర్తుపెట్టుకోండి. 97.9 అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకుని. ఇప్పుడైతే మనం మెకానికల్ హోమ్ స్టేట్ కోటా తీసుకుందాం. ఓవరాల్గా మెకానికల్ తీసుకుని ఓవరాల్గా నేను క్లోజ్ చేస్తాను. అసలు ఎంతవరకు మరి అదర్ స్టేట్ బయోటెక్నాలజీ ఇవన్నీ రఫ్గా చెప్పేస్తా, మనకి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి రఫ్గా. ఇక మెకానికల్ విషయానికి వస్తే మనకి ఇక్కడ 30 సీట్లు అయితే ఉన్నాయమ్మ. హోమ్ స్టేట్లో మొత్తం 60 సీట్లు అనుకుంటే మెకానికల్ ఇంజనీరింగు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ 30 సీట్లు, ఓపెన్లో 12, 9 ఏమో జనరల్, మరి జనరల్కి ఉండి 3 అమ్మాయిలకు ఉండి, ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్ 1 అమ్మాయిలకు ఉండి, మొత్తము 6 వచ్చేసి అమ్మాయిలకు ఉంది. ఈ 30లో 6 అమ్మాయిలకి, 24 వచ్చేసి అబ్బాయిలకు ఉండటం అయితే జనరల్లో ఉండటం జరిగింది. దీని కట్ ఆఫ్ ఒకసారి చూస్తే 97.2 అమ్మ ఓపెన్లో 97 పాయింట్, ఈడబ్ల్యూఎస్లో 97 పాయింట్, దీనికి కూడా సేమ్ వస్తుంది 97.220 రావటం అయితే జరుగుతుంది. దీనికి మరి ఎస్సీకి 89.50, ఇక్కడ ఎస్టీకి 86.9 వరకు వస్తుంది. ఎస్టీకి 86.9 వరకు వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మరి ఓబీసీ వాళ్ళకి 96.76 వస్తుందమ్మా. ఓవరాల్గా చూసినట్టయితే మనం ఓవరాల్గా ఇక్కడ మరి కట్ ఆఫ్లు ఒకసారి ఇది నోట్ చేసుకోండి, ఒకసారి అయితే నోట్ చేసుకోండి, మనం వైండప్ చేసేద్దాం. మరి నేను ఓవరాల్గా ఇక్కడ ఎంత వస్తే మరి ఓవరాల్గా చెప్తాను నేను. ఇప్పుడు ఓవరాల్గా ఇది అప్రాక్స్ మరి వస్తుంది. ఈ యొక్క పర్సంటేజ్ వస్తే మీకు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో హోమ్ స్టేట్, మరి అదర్ స్టేట్ కూడా అదే ఉంటుంది చెప్తాను నేను. మరి ఎన్ఐటి మరి ఆంధ్రప్రదేశ్లో ఈ బయోటెక్నాలజీ ఓవరాల్గా ఇక్కడ ఓవరాల్గా ఎంత బ్రాంచెస్ రావచ్చు మరి ఒకసారి చూద్దాం. మరి మనకి 480 సీట్లు ఉన్నాయి కదా, ఇక్కడ 480 సీట్లలో ఎస్సీ మరి ఓపెన్లో మనకి 97 ఉంటే మాట్లాడవచ్చు. ఇక్కడ మీకు నేను మరి చెప్తున్నాను, ఇక్కడ మీకు 97 అబోవ్ ఉంటే మీకు మరి అదర్ స్టేట్ అయినా 97 greater than 97 percentile పైన ఉంటే మీరు ఓపెన్లో వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్లో కూడా 97 ఉంటే మరి వచ్చే అవకాశం ఉంది. ఏ సీట్ అని ఎనీ సీటు మరి 97 తర్వాత మీరు బయోటెక్ కానీ మెటలర్జీ కానీ ఇది ఇక్కడ తర్వాత ఓబీసీ వాళ్ళకి ఇక్కడ 96 అయినా వచ్చే అవకాశం ఉంది కొద్దిగా, మరి గ్రేటర్ దాన్ 96 పర్సెంటైల్కి కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ అయితే 89కి ఛాన్స్ ఉందమ్మా. 89, 89.5, 89, 89కి కూడా ఎస్సీ స్టూడెంట్స్కి రావచ్చు. ఇది ఈ బాటిల్ నెక్ అనమాట. మనము దీనిపైన మీకు ఏ బ్రాంచ్ అయినా రావచ్చు, 97 పైన ఏ బ్రాంచ్ అయినా రావచ్చు. మరి ఏపీ ఎన్ఐటిలో 89.5, 89 పైన ఏ బ్రాంచ్ అయినా రావచ్చు. ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసరికి ఎస్టీ స్టూడెంట్స్ ఇక్కడ ఎస్టీ స్టూడెంట్ 86, 86కి ఏదైనా రావచ్చు. 87 వేసుకోండి, 86 పైన 86 వేసుకో, 86 పర్సంటైల్కి ఏదైనా రావచ్చు. ఎనీ బ్రాంచ్ మీకు మెకానికల్ కానీ మెటలర్జికల్ కానీ అయిపోయిన కెమికల్ కానీ ఏదైనా రావచ్చు. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి మాత్రం ఇక్కడ 96కి మనం మాట్లాడవచ్చు, గ్రేటర్ దాన్ 96. ఇక్కడ అన్ని గ్రేటర్ దాన్ 96. ఇది పర్సంటైల్. ఎవరైతే మరి home state quota, other state quota నాకు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో జారాలంటే ఇది మాత్రము 97 మనం మాట్లాడుకోవచ్చు. 97 ఓవరాల్గా మనకి 97 ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓపెన్లో కానీ మరి 96 వస్తే మరి ఓబీసీ ఎన్సీఎల్లో మీకు హోప్స్ వస్తాయి. 89 ఉంటే ఎస్సీ స్టూడెంట్స్కి అదర్ స్టేట్ కానీ మరి హోమ్ స్టేట్ కానీ 86 అయితే 86 పైన మనకు ఓవరాల్గా కన్క్లూజన్ ఇస్తున్నా. ఓవరాల్గా 86 పైన మీకు ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. 86, 86, 89, 96 OBC, 97 EWS open. ఇది స్టూడెంట్స్ మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చూసినట్టు మీకు చక్కటి గైడెన్స్ కావాలి, కెరీర్ గైడెన్స్ కావాలంటే మన Daviri Academy దీనిలో మనం mentorship ఇచ్చేస్తాను. మీకు ఎన్ఐటీలో ఐఐటీలో మీకు సీట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సార్ హెల్ప్ తీసుకోవాలంటే మనకి మన mentorship జాయిన్ జస్ట్ కేవలం 2000 రూపాయలు, అదర్స్ మరి 3000 4000 ఛార్జ్ చేస్తున్నారు. నేను I don't want charge that much charge చేయట్లే నేను. మీరు కెరియర్ కౌన్సిలింగ్ మరి అదర్ యూనివర్సిటీకి 2500 రూపాయలు, JEE 2025 AP వెబ్సైట్కి కలిపి 3750 రూపాయలు చేయండి. మరి ఇది WhatsApp Number, మన WhatsApp Number అనేది. అదేవిధంగా UPI ID, ఇది UPI ID, దీనికి పేమెంట్ చేసేసి ఈ యొక్క మరి దీనికి పేమెంట్ చేసి మరి దీని యొక్క WhatsApp నంబర్కి మీరు ఈ స్క్రీన్ షాట్ పంపితే మీకు అవైలబిలిటీగా నేను PDF files ఇప్పుడైనా మీకు ఎంత పర్సంటైల్ వచ్చిందని చూస్తే నేను ర్యాంక్ చూసి నేను PDF file ఇమ్మీడియట్గా మీకు 5 మినిట్స్లో పంపించేస్తాను. 5 మినిట్స్ 10 మినిట్స్లో మీరు పేమెంట్ చేస్తే 5 మినిట్స్లో పంపిస్తాను. కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్కి ఏంటంటే ర్యాంక్స్ మనకి మరి ఏప్రిల్ 17th 18th తర్వాత వస్తాయి కాబట్టి అప్పుడు కొంచెం వాళ్ళకి కుతూహలంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తెలుసుకోవాలి ఉండదు. వాళ్ళు కూడా వాళ్ళకి హెల్ప్ చేసినట్టు. మరి మనతో మాట్లాడాలంటే 6 PM to 9 PM మాట్లాడండి ఏ రోజైనా. మరి దీనికి UPI ID payment చేసేసి దీనికి వాట్సాప్కి మరి ఇది స్క్రీన్ షాట్ పెట్టండి మాత్రం మీకు ఇది కూడా మీరు క్యూఆర్ కోడ్, మనకి ఇది క్యూఆర్ కోడ్, ఇది ఈ క్యూఆర్ కోడ్కి మీరు స్కాన్ చేసి అమౌంట్ పెట్టి జస్ట్ JOSAA కౌన్సిలింగ్కి 2000 రూపాయలు కట్టండి. మీకు ఎంసెట్ అదర్ కావాలంటే 3750 రూపాయలు కట్టండి. లేకపోతే నాకు EAMCET plus JEE plus deemed university private university 2500 రూపాయలు కట్టండి, పేమెంట్ చేసేయండి. మన ఇమ్మీడియట్గా పీడిఎఫ్ ఫైల్స్ అయితే మన ఛానల్ తరపున ఇచ్చేస్తాను, ఇమ్మీడియట్గా పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మన దగ్గర అన్ని కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ cut offs GFTI cut offs ఉంది, మరి ట్రిపుల్ IT cut offs ఉంది, ఐఐటి కట్ ఆఫ్స్, ఇవన్నీ ఎక్సెల్ షీట్లో పెట్టాను అనమాట. నేను ఆల్రెడీ జోసాకి సంబంధించిన డేటాబేసు, కంప్లీట్ డేటాబేస్ నా దగ్గర ఉంది. మీకు కావాల్సింది మీకు ఏ ర్యాంక్ ఉంది, మీకు ఎంత పర్సంటైల్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ మనకు ఉంది. nit cutoff ఉంది 2024, ఐఐటి కానీ త్రిబుల్ IT కానీ జిఎఫ్టీ కానీ మీకు ఎక్కడ సీట్ రావచ్చు. ఆంధ్ర మరి మన ఇండియాలో ఎన్ని, సపోజ్ ఇండియాలో మనకి 40 జిఎఫ్టీలు ఉండి, 26 త్రిబుల్ ఐటీలు ఉండి, 32 ఎన్ఐటీలు ఉండి, 23 ఐఐటీలు ఉండి, వీటిల్లో ఎక్కడ బ్రాంచ్ మరి సీట్ రావాలో నేను చెప్తాను. మన ఛానల్ మరి mentorship అయితే జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కరు mentorship జాయిన్ అయితే మీకు మంచిగా ఉంటుంది. All the best student, thank you, bye.